హాయ్ అండి, ఈరోజు అయితే మా పిల్లలకైతే పుచ్చకాయ ఛాలెంజ్ పెట్టామండి. ఒక పుచ్చకాయని హాఫ్ హాఫ్ కట్ చేసి అందులో ఆ అమ్మాయికి ఒక 8 ముక్కలు, ఈమెకు ఒక 8 ముక్కలు. ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నామండి. ఎందుకంటే ఒక ముక్క రెండు ముక్కలే తింటారు కదా, కానీ ఈరోజు మా పిల్లలకైతే ఇంకా సమ్మర్ కదా, పుచ్చకాయ ఛాలెంజ్ చేయాలి అనుకున్నాను అనమాట. ఇక్కడ ఎవరు ముక్కలు వాళ్ళకి పెట్టేసానండి. ఇప్పుడైతే చూసేయండి, భలే ఉంది వీడియో అయితే. కమాన్ చిన్న విన్సీ, నువ్వు కూడా తిను, నైని తిను, అక్కలు తినేస్తున్నారు.
వేసుకుంటుంది అంతే.
బాగా తింటున్నావు చిన్న. పుచ్చకాయలు ఎప్పుడన్నా తిన్నావేంటి? ఆహా, శాలిని పిన్ని అట్ట తినేసిందని తింటున్నావా? అయితే వీడియో చూసావైతే. తినండి తినండి, గెలిచిన వాళ్ళకి మీకు మళ్ళీ పానీపూరి. నీట్గా తినాలి, నేను కౌంట్ చేస్తా,
నీట్గా తినాలి నువ్వు.
నేను చెప్తున్నా కదా. అబ్బో, నీకు కూడా పొలమారిందా? మీరు తినాలి, ఇదిగో సరిగ్గా తినాలి విన్సి. నువ్వు అదిగట్లయితే నేను కౌంట్ చేయను నిన్ను. తొక్కులు కూడా చూపిస్తా నేను వాళ్ళకి. నువ్వు ఎర్రగా ఉన్నది ఉంచొద్దు, నల్ల మెట్ట తింటుందో చూసుకో. టైం 5 నిమిషాలే. కమాన్ కమాన్ విన్సీ, నీదే లేటు. నల్లం చూడు ఎట్ట తినేస్తుందో. నువ్వెందుకే నీ తినేసావా? అక్క తినేస్తుంది. ఫుడ్ ఛాలెంజ్ కన్నా, ఫ్రూట్స్ ఛాలెంజ్. నువ్వు తింటావా? నీకు ఇస్తానులే కన్నా, దాన్ని విట్రా నీకు ఇస్తారా?
నల్లం దాంట్లో ఉన్నది ఇచ్చి ముక్క.
అక్క తింటావా? విన్సీ ఏంటి అంత స్పీడ్గా తినేసింది?
నువ్వు చూడు అట్టు తింటుందో.
సరే సరే, నువ్వు తిను తొందరగా, గబగబ తిను. అక్కదైపోతుంది చిన్న, అక్కదైపోతుంది.
ఒకటే కొట్టించింది. నల్లమ్మ నల్లమ్మే కొట్టించింది.
మళ్ళా ఫుడ్ ఛాలెంజ్ జోలికి రావద్దు మీరు. పువ్వా నల్లమ్మ, కమాన్ కమాన్. నువ్వు అక్కాయి మొక్క తింటున్నావు, చీట్ చేస్తున్నావు. తలకాయ ఎత్తి తినండి,
లేదు పైకి.
పైకి ఎత్తి తినండి. Food challenge.
Winner goes to Princy. ఒక్క మొక్కే తేడా అంతే, కానీ బాగా తిన్నావు చిన్న, తలకాయ ఎత్తకుండా. పుచ్చకాయ ఎప్పుడైనా తిన్నావా లేదా? విన్నర్ విన్నర్, వెరీ గుడ్, బాగా తిన్నావు. అయితే మళ్ళీ మీకు పానీపూరి ఛాలెంజ్ పెడతా, ఈసారి నువ్వే గెలుస్తావు. పానీపూరి అంటే మా అక్కకి ఇష్టం కదా, అయితే ఈసారి పానీపూరి. ఒక్కటే ముక్క మిగిలింది ఫ్రెండ్స్, అది ఆ పిల్ల ఒక ముక్క తీసుకుంది. నువ్వు గెలిచావా?
ఫ్యానే బాబా,
అయిపోయిందా?
బాబా ఫ్యానే.
అయిపోయిందా?
అయిపోయింది. విన్సీ 2 ముక్కలు వదిలేసింది.
చెప్పాడు. ఇందుకు సంబంధించిన వాళ్ళు మాత్రం
అంతేనంటావా ఫ్రెండ్స్? ఇంకా ఈరోజైతే మా చిన్న పాప
అమ్మా బలవంతం చేయొద్దు.
అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have a nice day. Bye bye.